అందరికీ నమస్కారం. అనేక దేవతలపై 32 పుస్తకాలు రాసి అందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఉచిత పుస్తకాలు పంచుతున్న ఆధ్యాత్మిక రచయిత విశ్వపతి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
భక్తికి ధర్మం తోడవుతే పరిపూర్ణం అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును అవును.
అది ఎందుకు గురుగారు అలాగా?
ఇప్పుడు తల్లి, భక్తి ధర్మం అని ఇలా అతుక్కునే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
జీవితంలో ధార్మికంగా ఉండకుండా ధర్మం, అసలు ధర్మం అంటేనే అవతల మనుషుల్ని కష్టపెట్టకుండా ఉండటం. అన్నిటికంటే తేలిక భాషలో చెప్పాలంటే ఏమిటి ధర్మం అంటే, అవతల వాళ్ళు నీకు ఏది చేస్తే నీ కష్టం అనిపిస్తోందో అది నువ్వు ఇంకోళ్ళకి చేయకు అని నిర్వచిస్తారు పెద్దలు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అన్నిటికంటే అత్యుత్తమమైన ధర్మం అది.
ఓకే.
సో భక్తి అనేది ఇప్పుడు సపోజ్ నేను ఇందా చెప్తున్నట్టు మనం భక్తి అని ఏదో పూజలు యజ్ఞాలు యాగాలు చేస్తూ పోతాం అనుకో, దానికి ధర్మం కూడా తోడైతేనే, అంటే మనం నిత్యం ధార్మికంగా జీవిస్తూ ఉంటే ఆ భక్తికి రెండు తోడైతేనే అప్పుడు పూర్తి ఫలితం మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మనం సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇట్లాగే ఇంకో పారాయణం అని నాకు అనుకున్నామే.
ఓకే. ఆ!
సో ఎవరో చెప్తారు నీకు ఏదో కష్టం నుంచి బయటపడడానికో లేకపోతే మనకి మనసు బాగుందనో. ఈ మధ్య అన్నీ ఏంటంటే రకరకాల మెకానికల్గా అయిపోయినట్టు సార్. కొంతమంది సార్ వాళ్ళు ఎవరో చాలా పెద్ద గ్రూప్ అండి, వాళ్ళు 50 సార్లు పారాయణాలు చేసేస్తున్నారు, నేనేమిటో చాలా వీళ్ళే జనరల్గా అవతల చాలామంది ఏంటంటే ఏమనుకుంటారు, అవతల వాళ్ళు ఏదో గెయిన్ చేస్తున్నారు, నేను కోల్పోతున్నానని చెప్పి దానికోసం చేస్తారు.
హుహు.
అర్థమైందా?
అవును.
పక్కింట్లో ఆవిడండి, ఆవిడ 50 సార్లు పారాయణం చేస్తుందండి, నేను 2 సార్లు కూడా చేయలేకపోతున్నానండి అని ఈవిడ ఒకటే ఫీల్ అయిపోతుంటుంది.
హ్మ్.
ఎవరెవరి వీలుని బట్టి ఎవరెవరి కన్వీనియన్స్ని బట్టి వాళ్ళు చేయటం కానీ, అండ్ దానికి కూడా ఏంటి ఇందా చెప్పానే, అన్నిటికీ ముందర నువ్వు పొద్దున పారాయణం అది చేసినే ఓకే చేస్తున్నావు, అది ఒకటి మన ప్రశాంతత కోసమో మన అలవాటు కోసమో లేకపోతే ఒక పర్టికులర్ కారణం కోసమో చేసుకుంటూ వెళుతున్నాం అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక కోరిక కోరుకుని చేయటం ఆ నిత్యం మనకు అలవాటు ఉండి చేస్తున్నాం అనుకుందాం. కొంతమందికి రోజు పూజ చేయటం అలవాటు కదా, రోజు పూజ చేసుకుంటూ పారాయణం చేసుకుంటూ వెళ్తారు కదా.
హ్మ్. హ్మ్.
అలా వెళ్తున్నప్పుడు పొద్దున అయిపోయి ఒక గంట అయిపోయి పూజ చేసుకుని బయటపడిపోతాం.
హ్మ్.
బయటపడిపోయి మన ఉద్యోగం మనం అట్లే వెళ్తాం. ఇలా వెళ్తున్నప్పుడు కూడా డే అంతా కూడా మనం ధర్మంగా ఉండాలి. ప్రతి విషయంలో ధర్మంగా ఉంటేనే నీ భక్తి పొద్దున్న చేసిన పూజకి ఫలితం సిద్ధిస్తుంది. అలా కాకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే నీ కింద వాళ్ళని విసుక్కుని, నీ పాపే వాళ్ళతో ఏదో దెబ్బలాట పెట్టుకుని, ఇంకేదో లేనిపోని సమస్యలు, ఒకళ్ళని ఎవరో అన్యాయంగా నాలుగు మాటలు మాట్లాడి ఇవన్నీ చేస్తామనుకో, ఇవన్నీ కూడా అధర్మం కిందే వస్తాయి.
హ్మ్.
అలాగే ఎవరికో ఇవ్వాల్సింది ఏదో సపోజ్ వాళ్ళు నువ్వు ఎవరి దగ్గర డబ్బు తీసుకుంటావు, ఫలానా టైంకి ఇస్తానంటావు, అది ఇవ్వకుండా 2-3 సంవత్సరాలు చేస్తున్నావు అనుకో, ఇంత డిలే చేస్తుంటే అవతల మనిషికి నీకేదో కష్టంలో ఇచ్చిన వాడే కదా అవతల మనిషి, నువ్వు ఫలానా టైంకి ఇస్తానంటావు, కానీ మనం ఇవ్వకుండా ఇదిగో అదిగో అని ఇక తీసుకునేటప్పుడు చాలా సంతోషంగా తీసుకుంటాం, ఇవ్వడానికి మాత్రం అందరికీ ఒక మనసు రాదు తిరిగి ఇవ్వడానికి. అవునా?
అవును.
ఏదైనా కష్టం ఉంది కానీ ఇవ్వగానే పాపం ఎవరు ఇస్తారు, ఇదిగో 6 నెలలు 3 నెలలు ఇలా చేసుకుంటూ పెడుతున్నావు అనుకో. ఇలా చేసుకుంటూ పోతూ నీ పూజ మాత్రం పొద్దున్న రోజు పూజ చేసుకుని అతను మళ్ళీ ఫోన్ చేస్తుంటాడు, ఇదిగో కాదు రేపు అంటావు, ఎల్లుండి అంటావు. సో డే టు డే లైఫ్లో ప్రతి విషయంలో మనం ధర్మం ఆచరించాలి. ధర్మంగా ఉన్నప్పుడే నీ భక్తి కూడా పరిపూర్ణత సిద్ధిస్తుంది, దానికి లభిస్తుంది. లేకపోతే నువ్వు ఈ స్తోత్రాలు చేయడం, పారాయణం చేయడం ఇవన్నీ చేస్తూ ధర్మంగా ఉండకపోతే భగవంతుడు ఎప్పుడూ కూడా దాన్ని ఏమాత్రం ఒప్పుకోవడని కాదు, అసలు క్షమించడు కూడా అని చెప్పాల్సి వస్తుంది. దాన్ని అన్నిటికంటే ఆయన చూసేది మనిషి. ఇంకా నీకు భగవంతుడి మీద రోజుల శ్లోకాలు ఇవి చేసుకునేంత శక్తి సామర్థ్యాలు లేకపోయినా ధర్మంగా కేవలం ధర్మంగా ఉండటం వల్లనే కూడా భగవంతుడి దగ్గరగా ఉంటాం మనం. అది అన్నిటికంటే ముఖ్యమైనదన్నమాట. అది ఈ కాలంలో అదే కదా లోపించింది. మనం అన్ని చోట్ల చూస్తున్నాం, మనుషులు ఎవరిని చూసినా ఒకరికొకరు మోసాలు చేయటం, అన్యాయాలు చేయటం ఇవే ఎక్కువ.
అవును.
సో అసలు ధర్మం అంటేనే భగవత్ స్వరూపం అంటాం. ఏదైనా మనిషి అనమాట ధర్మం ఆచరించేవాడైతేట ఆ మనిషిని చూస్తుంటే మనకు తెలుస్తుంది ఆ మనిషి దగ్గర ఎంతో తేజస్సు ఉంటుంది. అసలు ఆ మనిషి నడిచొస్తుంటే భగవంతుడు నడిచొస్తుంటే ఉంటుంది అని చెప్తారు. ఎందుకంటే ధర్మం అనేది స్వరూపమే, భగవంత్ స్వరూపమే ధర్మం అన్నమాట. అది అందుకని భగవంతుడి ఎడల ఎంతో భక్తి ఉండటం అనేది దానికి ధర్మం కూడా తోడవ్వాలి. ధర్మంగా ప్రతి ప్రతి దాంట్లో ఏంటి, పొద్దునేచి రాత్రి దాకా మనం చేసే అన్ని పనుల్లో, మనం మాట్లాడే వ్యక్తులతో, మనం కలిసే వాళ్ళతో, అందరితో కూడా అందరినీ సమదృష్టితో చూడగలగాలి. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అని చూడకుండా. సాధారణంగా ఏంటి తల్లి, ఇప్పుడు నన్ను అందరూ అంటుంటారు, మీరు, నేను ఎన్నో ఇంట్రెస్ట్లు చెప్తుంటాను, ధర్మంగా ఉండండి, అది కాపాడినట్టు మిమ్మల్ని ఏది కాపాడదని. ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళలో మనం ఎన్నో జన్మల నుంచి వస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, మన ఆఫీస్లో ఒకళ్ళు ఉంటారు, మనం బయటకు ఎక్కగానే నువ్వేదో క్యాబ్ ఎక్కుతారో ఉంటారు. వీళ్ళందరూ ప్రతి మనిషితో రోడ్డు మీద నడుస్తుంటే నువ్వు ఏదో షాప్కి ఏదో కొనుక్కుంటావు, షాప్లో ఎవరో ఉంటారు వాళ్ళు, అవునా? ఇంటరాక్షన్ మనకి రోజు ఎంతో మందితో ఇంటరాక్షన్ ఉంటుంది కదా, మార్నింగ్ టు నైట్. మనం ఎక్కే బస్సు దగ్గర నుంచి ప్రతి వాళ్ళ దగ్గర నుంచి, నీకు ఎక్కడో టికెట్ తీసుకునే దగ్గర నుంచి, ఓ షాప్కి వెళ్ళినా, ఓ కూరల షాప్కి వెళ్ళినా, ఓ బట్టల షాప్కి వెళ్ళినా నీకు అందరితో ఏదో ఇంటరాక్షన్ ఉంటుంది కదా.
ఎస్.
మార్నింగ్ టు ఈవినింగ్ ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు, లేకపోతే మీ బాస్లు ఉంటారు, ఏదో మీటింగ్లు అవుతుంటాయి, మళ్ళీ ఇంకెక్కడికో బయటకు వస్తాం, హోటల్కి వెళ్తాము, లేకపోతే ఈవినింగ్ వచ్చి ఎక్కడికో సినిమాకి వెళ్తాం, ఏదో ప్రతిరోజు ఎన్నో ఇంటరాక్షన్స్ ఉంటాయి. ఈ ఇంటరాక్షన్స్ అన్నిట్లో ఏంటి, నువ్వు రకరకాల రకరకాల మళ్ళీ సాయంత్రం ఏ గుడికో ఎక్కడికో వెళ్తాం అనుకుందాం, లేకపోతే ఇందాక వెళ్ళిన సినిమాకి ఎక్కడికో వెళ్తే, ప్రతిరోజు పొద్దు నుంచి రాత్రి దాకా ఎన్నో రకాల వ్యక్తుల్ని మనం కలుస్తూ ఉంటాం. అవునా?
అవును.
రకరకాల రకరకాల జీవన విధానాల్లో ఉన్న వ్యక్తులు, ఒకళ్ళు అతి సామాన్యమైన జీవితం, ఇంకోళ్ళు ఇంకో రకం జీవితం, ఇంకో జీవితం, అంతే కదా. ఇవన్నీ కూడా ఎందుకు, వీళ్ళందరూ పూర్వజన్మల్లో ఏదో చేసుకున్నారు కాబట్టి ఈ జన్మల్లో ఈ విధంగా ఉంటున్నారు. సో వీళ్ళందరినీ కూడా నువ్వు ఉదయం నుంచి రాత్రి దాకా కలిస్తే అందరినీ సమదృష్టితో చూడగలగాలి మనం. ఎవరిని ఎక్కువ తక్కువగా చూడకూడదు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ భగవంతునే చూడమని చెప్తాం.
అవును.
అది ధర్మం అంటే అనమాట. ఏ మనిషిని అకారణంగా నిందించకుండా అందరినీ సమంగా చూడటమే భక్తికి ధర్మం తోడవటం అంటే అది. అసలు చూడడానికి కూడా నేను ఇంకోటి కూడా చెప్తాను, అసలు ఇన్ని జన్మల్లో మనం కోట్ల జన్మల నుంచి వస్తాం కదా. సో ఇన్ని జన్మల్లో ఈరోజు ఇలా కలుస్తున్న వాళ్ళల్లో, రోజు కలుస్తున్న వాళ్ళల్లో ఎవరైనా ఒకళ్ళు ఏదో జన్మలో తల్లో తండ్రో అవ్వచ్చు కదా మనకి. మనకేం తెలుసు, మనకి అన్నో తమ్ముడో తల్లో తండ్రో ఎవరో అవ్వచ్చు.
అవును కదా.
ఇన్ని కోట్లాది జన్మల్లో ఎవరిది ఎవరో మనకి వీళ్ళల్లో.
అవును.
సో ఇప్పుడు మనం మన తండ్రినో తల్లినో గబుక్కుని అకారణంగా నిందించాం కదా మనం.
అవును.
ఓకే, మామూలుగా ఏమన్నాం కదా. వీళ్ళందరినీ కూడా అలాగే చూడొచ్చు కదా. ఏమో ఎవరో ఏ జన్మలో ఎవరు నీకో వీళ్ళు. అందులో కొంతమంది చూడు ఎంతో అభిమానంగా ఉంటారు మనం అంటే, తెలియకుండా ఎంతో అభిమానం వస్తుంది మన మీద వాళ్ళకి.
<giggles> అవును.
అవునా?
అవును.
మనకి కొంతమంది మీద వస్తుంది. ఎక్కడో ఏదో చోట కొత్తగా కలుస్తాం కానీ చాలా అభిమానం వస్తుంది. అన్నీ కావాల్సినవి చూద్దాం, ఏర్పాటు చేయాలి, అన్ని బాగుండాలి మనుషులు, వీళ్ళు బాగుండాలి అనుకుంటుంటామే.
అవును.
సో ఏదో జన్మలో ఏదో బంధం అనమాట. ఆ దృష్టి కనుక మనం పెట్టుకుంటే అందరినీ సమదృష్టితో చూడటం అనేది అత్యుత్తమమైన ధర్మం. ఇలా ఉన్నప్పుడు నువ్వు పొద్దున్న చేసే పూజకు కూడా బ్రహ్మాండమైన ప్రతిఫలం లభిస్తుంది. ఆ పూజకు కూడా అంత సార్థకత జరుగుతుంది. భగవంతుడు అప్పుడు ఎంతో సంతోషిస్తాడు. వీడు ఒత్తిగా నన్ను స్తోత్రాలు చేసి పోవటం కాదు, పొద్దున కూర్చుని పగలంతా కూడా చాలా ధర్మంగా ఉంటున్నాడు అని సంతోషపడతాడు ఆయన. అందుకని లేకపోతే ఊరినే మనకి 1000 కోట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి tirumala వెళ్ళిపోయి హుండీలో వేసేస్తున్నారు. డబ్బున్న వాళ్ళు చాలామంది వేస్తారు కదా.
అవును.
ఆయన చాలామంది వేసినంత మాత్రం వాళ్ళకి అన్నీ తీరుతున్నాయా? అందరికీ అన్నీ తీరవు కదా.
అవును.
సో నీకేంటి, ధర్మంగా నువ్వు జీవిస్తున్నావా లేదా అన్నది ఆయన చూస్తాడు. నువ్వు నాకు ఎంత చేసావు, నువ్వు నన్ను 1000 సార్లు పొగిడావా, 2000 సార్లు పొగిడావా, లేకపోతే నువ్వు నా హుండీలు తీసుకుని 50 కోట్లు వేసావు అని కాదు. నువ్వు ధర్మంగా ఉంటున్నావా లేదా, ఈ జీవి ఎంత ధర్మంగా ఉంటున్నాడు, పొద్దు నుంచి అందరినీ శ్రమదృష్టితో చూస్తున్నాడా, ఎవరినైనా కష్టం పెడుతున్నాడా, అన్యాయం చేస్తున్నాడా ఏంటి సొసైటీ కానీ తోటి మనుషులకు కానీ. Because ఒక మనిషికి అన్యాయం చేస్తే బాధపడతాడు కదా. మనం బాధపడం, మనకి ఎవరికైనా అన్యాయం చేస్తే బాధపడతాం కదా.
అవును.
సో అవతల మనిషికి కూడా మనం చేయకూడదు అట్లాగా. అది ఇది ధర్మం అన్నమాట. సో భక్తికి ధర్మం కూడా తోడైతే అది రక్షించినట్టు ఏది రక్షిస్తుంది మనకి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం ఎన్నో మన చుట్టూతా చూస్తుంటాం చూడ, మన జీవితాల్లో అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు జరుగుతుంటాయి. ఏదో రోడ్డు మీదకి వెళ్తాం, మనకి ఏదో యాక్సిడెంట్ జరుగుతాయి, ఏవో అనారోగ్యాలు వస్తుంటాయి, ఇవన్నీ కదా. ఇవన్నీ ఎందుకు? పూర్వజన్మల్లో మనం పుణ్యఫలాలను బట్టి పాపాలను బట్టి అనుభవిస్తూ ఉంటాం. సో మనకి ఏదైనా ఇలా జరగాల్సి ఉన్నా కూడా, ఇప్పుడు మనం ఏదో హైవే మీద ఎక్కడికో వెళ్తుంటాం ఊరు, ఏ యాక్సిడెంటో మనకి గబుక్కుని పూర్వజన్మలో ఏదో చేసుకున్న పాపం వల్ల ఏదో జరగాల్సి ఉందనుకున్నాం. అయినా ఎప్పుడైతే మనం భగవంతుని మీద నమ్మకం పెట్టుకుని, భగవంతుని మీద అంత నమ్మకం భక్తి పెట్టుకుని ధార్మికంగా బతుకుతుంటే మనము అటువంటివి ఏమన్నా ప్రారంధ కర్మల వల్ల వచ్చేవి కూడా ఆయన పక్కకి తోసేస్తాడు. ఆయన పక్కకి తోసి మనల్ని రక్షిస్తాడు. సో భక్తితో పాటు ధర్మంగా ఉన్నప్పుడు he will take care of us, మనం రక్షిస్తాడు అనమాట. సో అందుకని అది చాలా మనం అన్ని చోట్ల చూస్తూ ఉంటాం. ఏంటి బయటకి వెళ్ళిన తర్వాత tirumala లో చూస్తాం, ఎన్నో ఆలయాల్లో చూస్తాం, ధర్మం రక్షిత రక్షిత అని ఉంటుంది. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అని. ధర్మాన్ని రక్షించండి అంటే మనం దాన్ని బోర్డులు పెట్టి ఫ్రేమ్ కట్టి పెట్టడం కాదు. రక్షించటం అంటే ఆచరించటం. మనం ఆచరించాలి. ఆచరించటమే ధర్మాన్ని ఆచరించడం, దాన్ని రక్షించడం అనమాట. మనం ఆచరించి చూపించాలి. అలా ఆచరించినప్పుడు అది మనల్ని రక్షిస్తుంది. ధర్మాన్ని రక్షిస్తుందంటే భగవంతుడు మనల్ని రక్షిస్తాడు. సో భక్తికి ధర్మంకి ఇంత ఇది ఉంటుంది.
అందరూ కూడా ఈ కాలంలో ధర్మంగా బతకాలి అన్నా భయపడతారు. అసలు ధర్మంగా ఎలా బతకాలి, ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ఇది సాధ్యమేనా అన్న ఆలోచన అయితే అందరికీ ఉంటుంది.
<laughs> అవును అవును
కానీ అందరినీ సమానంగా చూస్తూ ఎవరి మనసు నొప్పించకుండా ఆనందంగా ఉంటే చాలు అని చెప్పేసి ధర్మాన్ని ఇంత తేలికగా ఆచరించవచ్చని చెప్పారు గురుగారు.
అవును అవును తేలిక, అవును, సింపుల్గా.
చాలా చక్కగా.
అదే మనం పురాణాల నుంచి మనం అప్పుడు కథలన్నా చూడు, ఏమాత్రం సహనం కోల్పోకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో మనందరికీ ఏంటంటే ప్రతి చిన్నదానికి అసహనం, సంయమనం లేకపోవటం అంతే కదా. ప్రతి చిన్నదానికి గబుక్కని మనకి కోపం వచ్చేస్తుంది, ఎమోషన్స్ వచ్చేస్తాయి. ఇవి రానికుండా ఉంచుకోవాలి. అన్నింటినీ ఆ ఎమోషన్స్ అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటే మనకు అప్పుడు ఈ ఈ శక్తి వస్తుంది అనమాట. ఇవన్నీ తట్టుకునే శక్తి, ధర్మం వైపు వెళ్ళే శక్తి వస్తుంది మనకు అప్పుడు, ధర్మానికి కూడా.
గురుగారు, ఈరోజు మీతో మాట్లాడిన ఈ సమయం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇది మా అదృష్టంగా భావిస్తున్నాను. మా ఛానల్కి మీ సమయాన్ని కేటాయించి 10 మందికి మంచి జరగాలన్న ఉద్దేశంతో మీరు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు గురుగారు.
తల్లి చాలా సంతోషం తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా చక్కగా ఉండాలి. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు, మీ ఛానల్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు. ఈ లక్ష్మీ శ్రీనివాస కటాక్షసిద్ధిరస్తు. స్వామివారు అందరినీ చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను.